భారతదేశానికి సంవత్సరాల పాటు సేవలందించి భారతదేశ ప్రజల్లో చిరస్థాయిగా నిలిచిన నేతాజీ సుభాష్ చంద్రబోస్ పుట్టినరోజు వేడుకలు warangal తూర్పులో ఘనంగా నిర్వహించారు. స్వతంత్ర పోరాటంలో బ్రిటిషర్లను తరిమికొట్టే క్రమంలో నేతాజీ కీలక పాత్ర పోషించారు. తన పేరిట warangal తూర్పు నియోజకవర్గంలోని కూరగాయల మార్కెట్ సమీపంలో పంతొమ్మిది వందల అరవై ఐదవ సంవత్సరంలో నేతాజీ విగ్రహాన్ని స్థాపించారు. అప్పటి నుండి ఈ ప్రాంతాన్ని సుభాష్ అనే పేరుతో పిలుస్తున్నారు. సుభాష్ చంద్రబోస్ భావజాలాలతో ఇక్కడి ప్రజలు ఎంతో మంది అనేక రకాల కార్యక్రమాలు అప్పటి నుండే రూపొందించారు. నేడు ఆయన పుట్టినరోజు వేడుకల్లో భాగంగా ఇక్కడి విగ్రహానికి పూలమాలలు వేసి స్వీట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా స్థానిక కార్పొరేట్ చింతాకుల అనిల్, వివిధ సంఘాల నాయకులు, అధికారులు మరియు వార్డు ప్రజలు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ఇరవై మూడు జనవరి మన స్వతంత్ర యోధుడు అయినటువంటి సుభాష్ చంద్రబోస్ గారి జన్మదినం సందర్భంగా మా ఇరవై ఏడవ డివిజన్లోని సుభాష్ సెంటర్ నందు వారి యొక్క విగ్రహానికి పూలమాలలు వేసి వారి యొక్క జన్మదిన వేడుకలను అంగరంగ వైభవంగా మా ఇరవై ఏడో పరిధిలో జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ డివిజన్కు విశిష్ట సేవలు అందించినటువంటి పులపాక ప్రతాప్ గారి యొక్క జన్మదినం ఈరోజే కావున వారిని కూడా స్వర్గస్థులైనారు వారు వారిని కూడా స్మరిస్తూ వారి యొక్క కుమారుడు ఈ యొక్క కార్యక్రమాన్ని వేడుకలను ఈడ పొందుపరుచుకొని చేయడం జరిగింది. స్వతంత్ర ఉద్యమంలో సుభాష్ చంద్రబోస్ గారి యొక్క సేవలు ఎంతగానో వారి యొక్క యుద్ధ ప్రతిమ, పోరాట పటిమ అనేది ఇలా దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా వారి యొక్క కీర్తిని మన భారతదేశాన్ని మొత్తం కూడా ప్రపంచవ్యాప్తంగా ఇనుమడింపజేసి మన యొక్క యుద్ధ నీతిని ప్రపంచానికి తెలియజేసినటువంటి ఘనుడు ఇలా సుభాష్ చంద్రబోస్ గారు. అదేవిధంగా వారిని స్మరించుకోవడం అనేది మా యొక్క ఇరవై ఏడవ డివిజన్ వాసులందరికీ కూడా వారి యొక్క ప్రతిమ ఇక్కడ ఉండడం అనేది మా అందరికీ ఇక్కడ సుభాష్ సెంటర్గా మేము పిలుచుకుంటాము. ఇక్కడ ఉండడం అనేది మాకెంతో గర్వదగ్గ విషయము. అందరం కూడా కుల మతీల మతాలకు అతీతంగా అందరం ఇక్కడ ఉండి ఇక్కడికి వచ్చి ఆ వేడుకల్లో పాల్గొని ప్రతి ఒక్కరం కూడా ఈ యొక్క సంబరాలను చేసుకోవడం అనేది అనాదిగా వస్తున్నటువంటి ఆచారంగా మేము వారి యొక్క జయంతి ఉత్సవాలను ఇలాగే చేసుకుంటాము. మున్ముందు కూడా ఇంకా వైభవంగా చేసుకుంటామని చెప్పేసి వేడుకుంటూ మీ అందరికీ మనవి చేసుకుంటూ సుభాష్ చంద్రబోస్ గారి జన్మదిన శుభాకాంక్షలు అందరికీ కూడా తెలియజేసుకుంటూ మీ కార్పొరేటర్ చింతాకుల అనిల్ కుమార్, ఇరవై ఏడవ డివిజన్.
ఇక్కడ దాదాపుగా సుభాష్ సెంటర్ అంటేనే గోవిందరాల గుట్ట ప్రాంతంలో మొత్తం కూడా ఈ warangal నగరంలో సుభాష్ సెంటర్కు చాలా పెద్ద పేరు ప్రఖ్యాతలు ఉన్నవి. వారి యొక్క పేరు పైనే ఇక్కడ సర్కిల్ అంతా కూడా నడుస్తుంది. దాదాపుగా ఒక స్వతంత్రం రాకముందు నుంచి కూడా ఈ యొక్క విగ్రహ ప్రతిష్టాపన ఇక్కడ చేసి ఇక్కడ మొత్తం కూడా నేతాజీ పేరు పైన ఇక్కడ సంఘాలు నడిచినాయి, వ్యాయామశాలలు నడిచినాయి. ఇక్కడ దార్కారులందరూ కూడా ఈ యొక్క గుట్ట కింద ప్రాంతంలో నేతాజీ యొక్క అడుగుజాడల్లోనే నడుచుకుంటూ ఆ యుద్ధ నీతిలో స్వతంత్రంలో పోరాటంలో స్వతంత్ర పోరాటంలో పాల్గొన్నటువంటి సందర్భాలు కూడా ఈ గుట్టకింది ప్రాంతంలో నేతాజీ గారి యొక్క స్ఫూర్తిని కొనియాడుకొని వారు అదే దృక్పథంతో పోయిన సందర్భాలు కూడా మనకు చాలా ఇక్కడ గుట్టకింద ప్రాంతంలో చూడవచ్చు. జై సుభాష్ చంద్రబోస్, జై జై సుభాష్ చంద్రబోస్.